హాయ్, హలో, నమస్తే friends, welcome to free daily jobs. Friends, ఈరోజు మీ ముందుకి ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ తీసుకొచ్చేసాను. ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మనకి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో మనకి non teaching and project staff కింద మనకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ యొక్క నోటిఫికేషన్లో మనకి దాదాపు 45 ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ విడుదలైంది. ఈ యొక్క 45 ఉద్యోగాలు కూడా మనకి group A, B and C non faculty కింద మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో మనకు ఈ యొక్క ఉద్యోగాలకి నోటిఫికేషన్ విడుదలైంది. కాబట్టి ఎవరైతే నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కింద యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో పనిచేద్దాం అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దీనికి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకు 25th నుంచి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకు 24th October వరకు అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నాన్ టీచింగ్ పోస్ట్ కింద వర్క్ చేద్దాం అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా చూడండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను మీ యొక్క మిగతా ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ మొత్తం కూడా కేవలం ఆన్లైన్ మోడ్లోనే ఉంటుంది. సో మరే ఇతర మోడ్లో ఉంటుందని చెప్పేసి కూడా మనకు యూనివర్సిటీ క్లియర్గా తెలియజేస్తుంది. కాబట్టి ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వారు కేవలం ఆన్లైన్లో మాత్రమే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించి అప్లికేషన్ చేయాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. సో ఇక్కడ మనకి పోస్టులను చూసినట్లయితే మనకు అసిస్టెంట్ లైబ్రరీయన్ కింద మనకి 4 పోస్టులు అయితే విడుదల చేశారు. ఈ యొక్క 4 పోస్టులు వచ్చేసి కూడా మనకు పే లెవెల్ 10th కింద మనకు పే చేస్తారు. దీంట్లో మనకి 57,700 రూపాయల నుంచి 1,82,400 రూపాయల వరకు అయితే పే స్కేల్ ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకు ఓబీసీకి ఒక పోస్టు, అదేవిధంగా ఎకనామికల్ వీకర్ సెక్షన్స్కి ఒక పోస్టు, అదేవిధంగా అన్రిజర్వ్డ్లో మనకి 2 పోస్టులు ఉన్నాయి. సో ఈ యొక్క ఉద్యోగానికి వచ్చేసి మనకు 62 ఇయర్స్ కంటే తక్కువగా ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. సో తర్వాత వచ్చేసి మనకు అసిస్టెంట్ రిజిస్ట్రార్ కింద మనకి ఒక పోస్ట్ అయితే విడుదలైంది. ఈ యొక్క ఒక పోస్ట్కి మనకు పే లెవెల్ 10th కింద మనకి పే చేస్తారు. దీనికి 56,100 రూపాయల నుంచి 1,77,000 వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక పోస్టు అన్రిజర్వ్డ్ కింద ఉంది. ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. సో వీరి యొక్క ఏజ్ వచ్చేసి మనకు 40 సంవత్సరాలు ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. అదేవిధంగా సిస్టమ్ ప్రోగ్రామ్ అనే ఉద్యోగానికి వచ్చేసి మనకు పే లెవెల్ 10th కింద పే చేస్తారు. వీరికి కూడా 56,100 రూపాయల నుంచి 1,77,000 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనకి 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 2 పోస్టులకు గాను ఒకటి ఓబీసీకి రిజర్వ్ చేశారు. అదేవిధంగా మనకి అన్రిజర్వ్డ్ కింద మనకు ఒక పోస్ట్ ఇచ్చారు. దీన్ని కూడా 40 సంవత్సరాల కన్నా తక్కువగా ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని చూసినట్లయితే మనకి పే లెవెల్ 6th కింద మనకు పే చేస్తారు. ఇది మనకు బి కేటగిరీ కింద పోస్టు తీసుకుంటున్నారు. దీంట్లో 35,400 రూపాయల నుంచి 1,12,000 వరకు అయితే జీతం ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగాలు వచ్చేసి మనకు 3 ఖాళీగా ఉన్నట్లు నోటిఫికేషన్ తెలియజేశారు. ఇది అన్రిజర్వ్డ్ కింద ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి 35 సంవత్సరాలు మ్యాక్సిమం ఏజ్ కింద మనకి ఇక్కడ నోటిఫికేషన్ తెలియజేశారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి మనకు పే లెవెల్ 4th కింద మనకు సి కేటగిరీ కింద మనకి ఈ యొక్క ఉద్యోగం అయితే ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగానికి సంబంధించి మనకు 25,500 రూపీస్ నుంచి మనకు 81,100 రూపాయల వరకు పే స్కేల్ అయితే ఉంటుంది. ఇది మనకు ఖాళీలు 4 ఖాళీలుగా చూపిస్తున్నారు. దీంట్లో ఎస్సీ క్యాండిడేట్స్కి ఒక రిజర్వ్డ్, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి ఒకటి, అన్రిజర్వ్డ్కి వచ్చేసి 2 సీట్లు ఖాళీగా ఉన్నట్లు మనకి ఇక్కడ నోటిఫికేషన్ చెప్పారు. దీనికి 32 సంవత్సరాల కంటే తక్కువగా ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో చెప్పారు. అదేవిధంగా ల్యాబొరేటరీ అసిస్టెంట్ కింద మనకి పే లెవెల్ 4th కింద మనకు 25,500 రూపీస్ నుంచి 81,100 రూపాయల వరకు అయితే మనకు పే స్కేల్ ఉంటుంది. దాంట్లో మనకి 10 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకి నోటిఫికేషన్లో చెప్పారు. దీంట్లో ఎస్సీ కేటగిరీ వారికి ఒక పోస్టు, ఎస్టీ కేటగిరీ వారికి ఒక పోస్టు, ఓబీసీ వారికి 3 పోస్టులు, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ఒక పోస్టు, అన్రిజర్వ్డ్కి 4 పోస్టులు. సో మొత్తం 10 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకి నోటిఫికేషన్లో ఉంది. దీనికి కూడా 32 ఏజ్ కూడా మనకు తీసుకుంటున్నారు. అదేవిధంగా జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్ కింద మనకి పే లెవెల్ 2 కింద వీరికి పే చేస్తారు. దీంట్లో మనకి 19,900 రూపాయల నుంచి 63,200 రూపాయల వరకు అయితే పే స్కేల్ ఉంటుంది. దీంట్లో మనకు 13 ఖాళీలుగా ఉన్నట్లు మనకు నోటిఫికేషన్లో చెప్పారు. దీంట్లో ఎస్సీ వారికి 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎస్టీ వారికి 1 పోస్ట్ ఖాళీగా ఉంది, ఓబీసీకి 3 పోస్టులు, ఎకనామికల్ వీకర్ సెక్షన్కి 2 పోస్టులు, అన్రిజర్వ్డ్కి 5 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. దీంట్లో మనకి 32 సంవత్సరాల కంటే తక్కువగా ఉండాలని చెప్పేసి కూడా మనకు ఏజ్ లిమిట్ పెట్టారు. అదేవిధంగా మనకు ల్యాబొరేటరీ అటెండెంట్ కింద పే లెవెల్ 1 కింద పే చేస్తారు. దీంట్లో మనకి 18,000 రూపాయల నుంచి 56,000 వరకు అయితే పే స్కేల్ ఉంటుంది. దీంట్లో మనకి 5 ఖాళీలుగా ఉన్నాయి. దీంట్లో ఎస్సీ వారికి 1, ఓబీసీ వారికి 2, అన్రిజర్వ్డ్లో 2 పోస్టుల కింద మొత్తం 5 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీంట్లో కూడా మనకి ఏజ్ 32 ఇయర్స్ మనకి పెట్టారు. అదేవిధంగా లైబ్రరీ అటెండెంట్ కింద మనకు పే లెవెల్ 1 కింద మనకి 18,000 నుంచి 56,900 రూపాయల వరకు అయితే పే ఉంటుంది. దీంట్లో మనకి 3 ఖాళీలుగా ఉన్నాయి. ఎస్సీలలో 1, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్లో 1, అదేవిధంగా అన్రిజర్వ్డ్లో ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. మొత్తం దీనికి 32 సంవత్సరాల కంటే తక్కువగా ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్ తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి దాదాపు మనకి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో మనకి నాన్ టీచింగ్ స్టాఫ్ కింద మనకు రకరకాల పోస్టులు అయితే విడుదలయ్యాయి. దీంట్లో మనకి 45 ఉద్యోగాలు మొత్తం కూడా మనకు ఖాళీలుగా ఉన్నాయని చెప్పేసి కూడా మనకు క్లియర్గా నోటిఫికేషన్లో తెలియజేశారు. దీంట్లో మిగిలిపోయిన ఏవైతే మనకు బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉంటాయో బ్యాక్లాగ్ వేకెన్సీస్ కూడా మనకి సీనియర్ అసిస్టెంట్లో మనకి 2 పోస్టులు, అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్లో మనకి 3 పోస్టులు, అదే జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్లో మనకి 2 పోస్టులు, మిగతా 7 పోస్టులు కూడా మనకు బ్యాక్లాగ్లో కలుపుతున్నారు కాబట్టి పోస్టులు పెరిగాయి. సో ఖచ్చితంగా ఎవరైతే మనకు ఈ యొక్క యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి ఎలిజిబిలిటీస్ కంప్లీట్ చేసుకున్నారో వారందరూ కూడా ఈ యొక్క ఉద్యోగానికి అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి మనం ఎలిజిబిలిటీస్ అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్ వివరాలు అయితే చూసినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే అసిస్టెంట్ లైబ్రరీకి అప్లై చేస్తున్నారో వారు ఖచ్చితంగా మాస్టర్స్ డిగ్రీ అయితే ఉండాలి. ఈ యొక్క మాస్టర్స్ డిగ్రీలో మనకు లైబ్రరీ సైన్స్ కానీ, ఇన్ఫర్మేషన్ సైన్స్ కానీ, లేదంటే డాక్యుమెంటేషన్ అండ్ సైన్స్లో కానీ ఖచ్చితంగా మాస్టర్స్ డిగ్రీ కంప్లీట్ చేసి దాంట్లో ఖచ్చితంగా 50% కంటే ఎక్కువ మార్కులు ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. అదేవిధంగా ఏదైతే మనకు నేషనల్ యూజీసీ అదేవిధంగా సిఎస్ఐఆర్లో మనకి ఖచ్చితంగా నెట్ కానీ, యూజీసీలో ఎస్ఎల్ఈటి కానీ, ఎస్ఈటి కానీ ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఉండాలని చెప్పేసి కూడా మనకు ఈ యొక్క నోటిఫికేషన్లో తెలియజేశారు. సో అదేవిధంగా మనకి అసిస్టెంట్ రిజిస్టర్ ఉద్యోగాలు చూసినట్లయితే ఖచ్చితంగా మాస్టర్ డిగ్రీలో ఖచ్చితంగా 50% మార్కులతో పాస్ అయి ఉండాలని చెప్పేసి కూడా మనకు తెలియజేస్తారు. అదేవిధంగా సిస్టమ్ ప్రోగ్రామ్ సంబంధించి ఉద్యోగానికి బీఈ లేదా బీటెక్లో మనకి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ ఇంజనీరింగ్లో మనకి ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఉండాలి. దీంట్లో 5 సంవత్సరాల ప్రోగ్రామింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి, అదేవిధంగా సి, C++, Java అనే ఏవైతే లాంగ్వేజెస్ ఉన్నాయో వీటిలో ఖచ్చితంగా 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి కూడా మనకు తెలియజేశారు. అదేవిధంగా గ్రూప్ బి పోస్టులు ఏవైతే ఉన్నాయో గ్రూప్ బి పోస్టులో మనకు బ్యాచిలర్ సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగానికి బ్యాచిలర్ డిగ్రీ ఫ్రమ్ ఏదైనా ఒక యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చెప్పారు. దీంట్లో 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆఫీస్ అసిస్టెంట్స్ లాగా లేదంటే యూడీసీ లాగా దానికి సంబంధించిన లెవెల్ 4లో ఏదైతే ఉద్యోగాలు ఉంటాయో వాటిలో ఖచ్చితంగా 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి కూడా చెప్పారు. అదేవిధంగా టైపింగ్లో ప్రొఫిషియన్సీ ఖచ్చితంగా ఉండాలి, కంప్యూటర్ అప్లికేషన్స్ వాడుతూ ఉండాలి అని చెప్పేసి మనకు నోటిఫికేషన్లో తెలియజేస్తారు. అదేవిధంగా ఆఫీస్ అసిస్టెంట్స్ ఉద్యోగానికి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ఖచ్చితంగా ఏదైనా ఒక యూనివర్సిటీ నుంచి చేసి ఉండాలి. 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్గా కానీ, లోవర్ డివిజన్ క్లర్క్గా కానీ దానికి సంబంధించిన ఏదైతే సమాంతరమైన ఉద్యోగాలు ఉంటాయో వాటిలో ఖచ్చితంగా 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి కూడా మనకు తెలిపారు. అదేవిధంగా ఏదైతే మనకు ఇంగ్లీష్ టైపింగ్ వచ్చేసి మనకు ఖచ్చితంగా 35 పదాలు అయితే ఒక నిమిషానికి టైప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా హిందీ పదాలు వచ్చేసి మనకు 30 పదాలు టైప్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మనకు చెప్పారు. అదేవిధంగా కంప్యూటర్ ఆపరేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఖచ్చితంగా ప్రొఫిషియన్సీగా ఉండాలని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్ తెలియజేస్తారు. సో మనకి ల్యాబొరేటరీ అసిస్టెంట్ కింద మనకి ఖచ్చితంగా ఏదైతే మనకు బ్యాచిలర్ డిగ్రీ ఉంటుందో with minimum 2 years of working experience ఉండాలి. సో దీనికి సంబంధించి ఇది. తర్వాత జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్లో మనకి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఇంగ్లీష్ టైపింగ్ వచ్చేసి 35 పదాలు అయితే ఖచ్చితంగా చేసి ఉండాలి, లేదా హిందీ టైపింగ్ వచ్చేసి 30 పదాలు ఖచ్చితంగా టైపింగ్ చేసి ఉండాలి అని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్ తెలియజేశారు. సో దీనికి సంబంధించి ఎవరైతే SC, ST, physically disabled categories candidates ఉన్నారో వారందరూ కూడా అప్లికేషన్ ఫీ కింద మనకు 500 రూపాయల పేమెంట్ అయితే ఉంటుంది. మిగతా కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా 1000 రూపాయల అప్లికేషన్ ఫీ అనేది ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ ఫీ పే చేస్తేనే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అప్లికేషన్ ఈ యొక్క పేమెంట్ అనేది ఆన్లైన్లో మాత్రమే చేయాలి, మరే విధంగా చేయకూడదు అని చెప్పేసి కూడా మనకు నోటిఫికేషన్లో తెలియజేశారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఉన్న నాన్ టీచింగ్ ఫ్యాకల్టీకి సంబంధించిన ఉద్యోగాలు. సో మీకు ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోను మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.